హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా నేను చేసిన విధంగా టమాటా పచ్చడిని ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తున్నానండి. ఈ టమాటా పచ్చడి వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇడ్లీకైనా దోశకైనా రైస్కైనా దేనికైనా సరే చాలా బాగుంటుంది. టిఫిన్కి అయితే అసలు చట్నీలతో పనే ఉండదండి. ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో టమాటాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగే చేస్తానండి పచ్చడి అయితేనే. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకెలాగో చేస్తున్నాను కదా, ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా టమాటాలు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు కూడా ఇలా పచ్చడి అనేది ట్రై చేస్తారు కదా అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి వీడియో చూసిన తర్వాత. ఇప్పుడైతే ముందు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె పోసి 3 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసి వేగనివ్వాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం కారం ఎంతైతే తీసుకోగలమో అంత కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు కూడా చిన్న చిక్కేసి ఇందులో వేసేసి వేగనివ్వాలి. ఇలా వేగిన వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కళాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె పోసి నూనె బాగా వేడెక్కనివ్వాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు ఉంటాయండి అల్లం ముక్కలు, అవి అయితే వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. నేను 20 రూపాయల కట్ట ఉంటుంది కదండి, కొద్ది పెద్ద సైజు కట్ట, ఆ కట్ట మొత్తం కూడా శుభ్రంగా కడిగేసి వేస్తాను అనమాట. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి పచ్చడికైతేనే. ఇలా అన్నీ రెండు వేసిన తర్వాత కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. టమాటాలు అయితే పెద్ద సైజు టమాటాలు ఒక 15 వరకు తీసుకున్నానండి నేనైతేనే. టమాటాలు కట్ చేసేటప్పుడు తడి లేకుండా శుభ్రంగా తుడిసేసి అప్పుడు కట్ చేసుకోవాలి. కడిగేసి శుభ్రంగా తుడిసి అప్పుడు కట్ చేసుకోవాలి ముక్కలుగాన. అప్పుడే మనకి నిలవ ఉంటుంది పచ్చడి. టమాటా ముక్కలు వేసిన తర్వాత తగినంత ఉప్పు, కొంచెం చింతపట్ట వేసేసి దీన్ని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. పూర్తిగా దగ్గర పడ్డ తర్వాత దించేసి మళ్ళీ మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడ్డ తర్వాత చల్లారి పెట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి మనం ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసి ముందు ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న ఈ టమాటాని కూడా మిక్సీ గిన్నెకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసేసి మూత పెట్టేసి కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టకూడదండి, కొంచెం బరక బరగ్గానే ఉండాలి పచ్చడి అనేది.
మొత్తం ఒకసారి కలిపేసి దీన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతా వాయిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి మళ్ళీ కళాయి పెట్టి అందులోకి ఒక కప్పు వరకు నూనె పోయాలండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు అంటే ఒక 10-15 దాకా ఉంటాయండి వెల్లుల్లి రెమ్మల్లో చితక్కొట్టేసుకోవాలి. మీకు ఇలా వద్దు అనుకుంటే పొట్టు ఒలిసేసి అన్నీ వేసుకోవచ్చు. అలాగే 3 టేబుల్ స్పూన్లు పోపులు కూడా వేసుకోవాలి. పోపులు అనేవి మన ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఈ టమాటా పచ్చడికి కొంచెం పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనేసి నేను 3 టేబుల్ స్పూన్లు వేసాను. పోపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసి వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ అంటే ఒక పావు స్పూను ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చడి. ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, అలా వదిలేయకూడదు. కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు కూడా దీన్ని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోద్ది. చూసారు కదండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు టమాటా కొత్తిమీర పచ్చడి అనేది. అలాగే వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోని పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ఇంట్లో టమాటాలు ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే కొత్తిమీర కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగే పచ్చడి అనేది చేస్తాను. రైస్కి టిఫిన్లకి కూడా కరెక్ట్గా సరిపోద్ది. ఇంకెలాంటి చట్నీలతో పని ఉండదండి. ఎలాంటి కాయగూరలు లేనప్పుడు ఇంట్లోనే ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.